నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని సాయికృష్ణ నర్సింగ్ హోంలో మే పదమూడవ తేదీన ఏస్తరు మృతి చెందడంతో ఆమె మృతిపై మెదక్ డిఎంహెచ్ఓ శ్రీరామ్ విచారణ చేపట్టారు. గత కొన్ని రోజుల క్రితం ఏస్తర్ అనే మహిళ ప్రసవం కోసం హాస్పిటల్లో చేరింది. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం వల్ల మృతి చెందింది. సాయికృష్ణ హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మహిళ మృతి చెందిందని బంధువులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా వైద్యాధికారి విచారణ చేపట్టారు. నిజంగానే ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం ఉన్నట్లు తెలిస్తే ఆసుపత్రిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. వైద్యులతో పాటు మృతురాలి కుటుంబ సభ్యులతో విచారణ చేపట్టారు. అనంతరం జిల్లా వైద్యాధికారి శ్రీరామ్ మాట్లాడుతూ విచారణ అనంతరం పూర్తి ఆధారాలు జిల్లా అధికారులకు అందించడం జరుగుతుందని, విచారణలో వైద్యురాలు కృష్ణవేణి నిర్లక్ష్యం వహించినట్లు తెలిసిందని, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. మృతురాలి బంధువులు మాట్లాడుతూ నిర్లక్ష్యం వహించిన డాక్టర్పై చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగకపోతే ఆందోళన చేపడతామని, కుటుంబానికి న్యాయం చేసే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో deputy D M H O Vijaya Nirmala, P O M H doctor Nirmala, M C H doctor Shivadayal, D I O doctor Madhuri, deputy D M H O doctor Anil, A O Naveen, doctor Srinivasulu, మండల వైద్యాధికారి హరిప్రియ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కూర్చోండి. రెండు చైర్లు Chairs without authorization of lab certificate తర్వాత వేరే వాళ్ళు తీసుకొచ్చారు. సో వారే సాక్ష్యం అది కాబట్టి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ మీద వాళ్ళు ల్యాబ్ని సీజ్ చేస్తాం. ఓకేనా? మీరు సహకరించాలని కోరుతున్నాను. Thank you అండి. Eleven five morning eleven five admit చేసినట్టు అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్నప్పుడు కేసీటీ కాదు, రిజిస్టర్ ఉంటుంది కదా, వార్డు రిజిస్టర్లో ఎస్ఆర్ గారు eleven A M at the time of admit minimum ఒక టెన్ డేస్ అని పడుతుంది. అన్ని సేకరిస్తుంది, డాక్యుమెంట్స్ చెక్ చేసి ఎక్కడెక్కడ నెగ్లెన్స్. సెకండ్ అట్లా అట్లా జరగద్దనే స్టేట్ ఆఫ్ సార్ ఎంక్వైరీ అది పీసీపీ యాక్ట్లో లేదు, మెటర్నల్ డెత్ రివ్యూ ఉంటుంది. మరి ఈ డాక్యుమెంట్ ఎవరు రాశారు? రైటింగ్ వాళ్ళే.
I think I was in depression. That's why my daughter, my daughter, sir, she she completed.
ఈ రైటింగ్ ఎవరిది?
At the time I was depression.
నేను అడిగే నేను అడిగేది ఈ రైటింగ్ ఎవరిది? మీ డాటర్. డాటర్ పాస్ అయిందా?
అయిపోయింది సార్, ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్ పాస్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయిందా? అఫిడవిట్ ఉన్నదా? నా ఫేస్ మీ ఆమె మీ డాటరే, మీ హాస్పిటల్లో చేస్తానికి మీ కన్సల్టేషన్ కోసం అఫిడవిట్ ఉన్నదా?
ఓన్లీ కేస్ షీట్ రాసింది సార్.
నేను అడిగేదానికి ఆమె రాసే పర్మిషన్ ఉందా? కనీసం మీ డాటర్ డాక్టర్ అయిన తర్వాత నేను ఈ హాస్పిటల్లో చేసుకుంటా, మా మమ్మీ హాస్పిటల్లో ఎంక్వైరీ పెట్టాను. సో ఈ అమ్మాయి తరఫున వాళ్ళు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. కలెక్టర్ గారు ఏంటంటే ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. సో మనకి యాక్చువల్గా ఏంటంటే ఈ ఎన్నికల కౌంటింగ్ ఉండబట్టి అది రెండు మూడు రోజులు పోస్ట్పోన్ అయింది. సో మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈ డెత్కు సంబంధించిన డీటెయిల్స్ నిజ నిజాలు ఎందుకు ఎందుకు జరిగింది దాని మీద మన గైనకాలజిస్ట్ శివదయాల్ గారు, వీరు కూడా గైనకాలజిస్టు, పీడియాట్రిషియన్, అదేవిధంగా మన డిప్యూటీ ఎంహెచ్ఓ వీళ్ళని ఎంక్వైరీ కమిటీలో వేసాము.
చిన్న ఫ్యాన్ బంద్ చేయండి మంచిగా ఫ్యాన్.
డాక్టర్ రమీ గారు, మెడికల్ ఆఫీసర్ గారు ఉన్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే పదిహేడో తారీఖు రోజు ఇస్తర్ గారు ట్వంటీ సిక్స్ ఇయర్స్ చనిపోయింది కదా. సో బ్లీడింగ్ తోటి చనిపోయిందనే దాని మీద నెగ్లిజెన్స్ ఎక్కడ ఉంది? డాక్టర్ నెగ్లిజెన్స్ ఉన్నదా, లేకపోతే నార్మల్ డెలివరీ కూడా మేనేజ్ చేయని స్థితిలో హాస్పిటల్ ఉందా? సో ఎందుకంటే మేము ఇంతకుముందు ఈ హాస్పిటల్కి డిఎంహెచ్ గారు లైసెన్స్ ఇచ్చారు. లైసెన్స్ తోటి పాటుగా ప్రతి ఒక్క ఈఎన్సీ కేసు అయినా కానీ స్కానింగ్ చేసినా కానీ స్కానింగ్ రిపోర్ట్ కూడా మాకు సబ్మిట్ చేయాలి. సో పీసీపీఎన్డీ యాక్ట్ కానీ, తర్వాత ఈ clinical establishment act two thousand ten కానీ ఇలాంటి జరిగినప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మాకు అడిగినాం దాన్ని డీటెయిల్ చేయమని. వీరు కూడా కలెక్టర్ గారికి ఇచ్చారు కంప్లైంట్. సో దాని మీద టోటల్గా ఒక ఎంక్వైరీ స్టేట్మెంట్ అన్నీ తీసుకొని రిపోర్టు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. డిసిషన్ అనేది సార్ చేస్తారు. అది ఎక్కడైతే నెగ్లిజెన్సీ కనపడ్డది దాన్ని మేము ఐడెంటిఫై చేసి పీడియాట్రిషియన్ గారు, గైనకాలజిస్ట్ గారు, సీనియర్ మన గైనక అందరూ చూస్తారు. సో దాని తర్వాత ఏంటంటే వాళ్ళ తరపు నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటాము, వీరి తరపు నుంచి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మేమంతా కూడా కన్సల్టేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఆయన తీసుకున్న డిసిషన్ మీదనే డిపెండ్ అవుతుంది. సో గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేస్తాం. కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడంతో పాటుగా commissioner of health, secretary of health కూడా గవర్నమెంట్ కూడా పోతుంది, గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది. సో అందుకని డిఎంహెచ్ఓ గారిని ఈ టీం హెడ్గా పెట్టి ఈరోజు రావడం జరిగింది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా జరగ జరిగిన తర్వాత రిపోర్ట్ని కూడా ఆనరబుల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.
సార్, ఆయన అడిగే క్వశ్చన్కు నువ్వు ఆన్సర్ చేయకపోయినావు, స్టేట్మెంట్ అయితే ఎందుకు ఉండదు? నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఎవరైతే దీనికి సంబంధించిన ఉంది, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోమని మీరు అందరూ.
ఎంక్వైరీ పెట్టారు. సో ఈ అమ్మాయి తరఫున వాళ్ళు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. కలెక్టర్ గారు ఏంటంటే ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. సో మనకి యాక్చువల్గా ఏంటంటే ఈ ఎన్నికల కౌంటింగ్ ఉండబట్టి అది రెండు మూడు రోజులు పోస్ట్పోన్ అయింది. సో మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈ డెత్కు సంబంధించిన డీటెయిల్స్, నిజ నిజాలు ఎందుకు ఎందుకు జరిగింది, దాని మీద మన గైనకాలజిస్ట్ శివదయాల్ గారు, వీరు కూడా గైనకాలజిస్టు, పీడియాట్రిషియన్, అదేవిధంగా మన డిప్యూటీ ఎంహెచ్ఓ వీళ్ళని ఎంక్వైరీ కమిటీలో వేసినాము.
చిన్న ఫ్యాన్ బంద్ చేయండి మంచిగా ఫ్యాన్.
డాక్టర్ రమీ గారు, మెడికల్ ఆఫీసర్ గారు ఉన్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే పదిహేడో తారీఖు రోజు ఇస్తర్ గారు ట్వంటీ సిక్స్ ఇయర్స్ చనిపోయింది కదా. సో బ్లీడింగ్ తోటి చనిపోయిందని దాని మీద నెగ్లిజెన్స్ ఎక్కడ ఉంది, డాక్టర్ నెగ్లిజెన్స్ ఉన్నదా, లేకపోతే నార్మల్ డెలివరీ కూడా మేనేజ్ చేయని స్థితిలో హాస్పిటల్ ఉందా? సో ఎందుకంటే మేము ఇంతకుముందు ఈ హాస్పిటల్కి డిఎంహెచ్ఓ గారు లైసెన్స్ ఇచ్చారు. లైసెన్స్ తోటి పాటుగా ప్రతి ఒక్క ఈఎన్సీ కేసు అయినా కానీ స్కానింగ్ చేసినా కానీ స్కానింగ్ రిపోర్ట్ కూడా మాకు సబ్మిట్ చేయాలి. సో పీసీపీఎన్డీ యాక్ట్ కానీ, తర్వాత ఈ Clinical Establishment Act two thousand ten కానీ ఇలాంటి జరిగినప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మాకు అడిగినాం దాన్ని డీటెయిల్ చేయమని. వీరు కూడా కలెక్టర్ గారికి ఇచ్చారు కంప్లైంట్. సో దాని మీద టోటల్గా ఒక ఎంక్వైరీ స్టేట్మెంట్ అన్నీ తీసుకొని రిపోర్టు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. డిసిషన్ అనేది సార్ చేస్తారు. అది ఎక్కడైతే నెగ్లిజెన్సీ కనపడ్డది దాన్ని మేము ఐడెంటిఫై చేసి పీడియాట్రిషియన్ గారు, గైనకాలజిస్ట్ గారు, సీనియర్ మన గైనక అందరూ చూస్తారు. సో దాని తర్వాత ఏంటంటే వాళ్ళ తరపు నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుంటాము, వీరి తరపు నుంచి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మేమంతా కూడా కన్సల్టేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఆయన తీసుకున్న డిసిషన్ మీదనే డిపెండ్ అవుతుంది. సో గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేస్తాం. కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడంతో పాటుగా Commissioner of Health, Secretary of Health కూడా గవర్నమెంట్ కూడా పోతుంది, గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది. సో అందుకని డిఎంహెచ్ఓ గారిని ఈ టీం హెడ్గా పెట్టి ఈరోజు రావడం జరిగింది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా జరగ జరిగిన తర్వాత రిపోర్ట్ని కూడా ఆనరబుల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. సార్ వైద్యదాని పర్సన్ కలెక్టర్ గారి ఆదేశానుసారమే ఈ టీం కాన్స్టిట్యూట్ చేసుకొని ఇప్పుడు ఎంక్వైరీకి పోతుంది. ఏమన్నా ఇక్కడ నెగ్లిజెన్స్ కనబడితే మాత్రం అది యాక్ దానికి యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయమన్నట్టుగా మేమే ప్రపోజ్ చేస్తాం కంపెన్సేషన్. ఓకేనండి. క్వాలిఫైడ్ ఉన్నాడా లేడా అని అడిగితే at the time of team వచ్చినప్పుడు, మన డిప్యూటీ ఎంఏ గారు వచ్చినప్పుడు ఒక ల్యాబ్ టెక్నీషియన్ చేయించారు, తర్వాత ఇంకొక ల్యాబ్ టెక్నీషియన్స్ని తీసుకొచ్చారు.
తీసుకో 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 తీసుకో.
మే పదిహేడో తారీఖు ఈ సాయికృష్ణ నర్సింగ్ హోమ్లో ఇస్తారు అనే twenty six years female normal delivery చేసిన ట్రాన్స్పోర్ట్ అంటే బ్లీడింగ్ కావడం వల్ల, సివియర్ బ్లీడింగ్ కావడం వల్ల చనిపోయింది. దాని మీద నేను ఈరోజు ఎంక్వైరీకి ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఎంక్వైరీ కమిటీలో మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో ఏంటంటే ఇక్కడ నార్మల్ కేసు అయినా కానీ కరెక్ట్ టైంలో నార్మల్గా ఇచ్చే టైంలో కూడా కొంత గ్యాప్ నెగ్లెన్స్ ఉన్నది. నెగ్లెన్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసినాము. ఇక్కడ రికార్డ్స్ కూడా అన్ని కూడా వెరిఫై చేసినాము. తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ సీరియస్ అయిన తర్వాత కేసు స్టిల్ బార్న్ అంటే మనం స్టిల్ బార్న్ అంటే ఏంటంటే చనిపోయిన ఫీటస్ బయటికి వచ్చిన సందర్భంలో ఎపిసాటం కూడా చేసినారు వీళ్ళు. ఎపిసాటం చేసిన బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ని మనము కంట్రోల్ చేయకుండా రిఫరల్ చేసాం. రిఫరల్ చేసినప్పుడు నైంటీ బై సిక్స్టీ ఉన్నది బీపీ. సో దాదాపు టూ అవర్స్ ఇక్కడ ఆరున్నరకు బయలుదేరితే ఎయిట్ థర్టీ వరకు రష్ హాస్పిటల్ ఉంది, బ్రాట్ డెడ్ అయింది. సో మినిమంగా మనము బ్లడ్ ఒక ఇద్దరు స్టాఫ్ నర్సులన్నా లేకపోతే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ అన్నా పెట్టి బ్లడ్ ఎక్కించుకుంటూ ట్రాన్స్పోర్ట్ చేస్తే లైఫ్ సేవ్. సో ఇది చేయకుండా ఒక అంబులెన్స్లో పంపడం వల్ల ఆమె మధ్యలోనే మార్గం మధ్యలో చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ నెగ్లెన్సీ కూడా కనపడుతుంది. ఇవన్నీ కూడా మనం వాళ్ళ స్టేట్మెంటు, తర్వాత ఇంటి వాళ్ళ స్టేట్మెంటు, వాళ్ళ పేరెంట్స్ స్టేట్మెంటు, ఇది ఎట్లా జరిగింది అనేది కూడా అన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇవి అన్నీ కూడా మెటర్నల్ డెత్ రివ్యూలో point to point honourable collector గారికి వివరిస్తాము. సో వారు ఇచ్చే ఒక స్టేట్మెంట్ ప్రకారం, వాళ్ళు ఇచ్చే డిసిషన్ ప్రకారం యాక్షన్ ఇనిషియేట్ అవుతుంది. సో ఇది కూడా ఏంటంటే యాక్షన్ అన్నది మనకి తీసుకున్న రిపోర్ట్ని విత్ ఇన్ వన్ వీక్లో ఫైనలైజ్ చేసి కన్సల్టేషన్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. సో ఎందుకంటే ఇలాంటి మళ్ళీ జరగకుండా నేను ఆపరేషన్ చేసిన తర్వాత సీరియస్ కేసు ఉన్నా కానీ ఇమీడియట్ రియాక్ట్ అయ్యి లైఫ్ సేవ్ చేయాలి. అది చేయలేకపోయారు కాబట్టి దీని మీదనే ఏమన్నా గ్రీవెన్సెస్ కనపడుతున్నాయి కాబట్టి వచ్చే ఒక కలెక్టర్ గారిని మళ్ళీ మాకు మేము కూడా రివ్యూ చేస్తున్నాం. ఆ రివ్యూలో దీని మీద యాక్షన్ ఇనిషియేట్ ఏం చేస్తున్నదో తర్వాత ప్రశ్న కనబడుతుంది.
నిర్లక్ష్యం అయితే. సార్, ఇంకోటి ల్యాబ్ గురించి ఏదో.
ల్యాబ్ కూడా ల్యాబ్ కూడా మనము ఫస్ట్ టైం చేసినప్పుడు సర్టిఫికేట్స్ లేని ఒక టెక్నీషియన్ని మా హెల్త్ ఎడ్యుకేటర్ గారు చూపించారు. మళ్ళీ మేము నోటీస్ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి అన్ని గ్రీవెన్సెస్ ఉన్నాయి కాబట్టి ల్యాబ్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇంక్లూడింగ్ నేమ్ బుక్ నేమ్ ప్లేట్లో కూడా. సో డాక్టర్ కృష్ణవేణి గారు ఉన్నారు, తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆమె రిజిస్ట్రేషన్ పెట్టమంటున్నాం. తర్వాత ఏమైనా ఆయుష్ చేశాడు కాబట్టి ఎండి ఆయుర్వేదిక్ అని పెట్టాలి, ఎండి కేసీ అని పెట్టింది, అది కూడా మార్చమన్నాం. కేసీట్ కూడా సపరేట్ చేయమన్నాం. సో అన్నీ కూడా గ్యాప్స్ అనేవి కూడా కేసీట్లో తీసేయమంటున్నాం, సపరేట్ పెట్టుకుంటున్నాం.
ఫిజిషియన్ ప్రిస్క్రిప్షన్ మీద ఫిజిషియన్.
ఫిజిషియన్ కాకుండా ఆయన క్వాలిఫికేషన్ బిఏ ఎంఎస్ ఆయుర్వేదిక్ కాయకల్ప చికిత్స జరిగింది. మరి టైం అడిగినారు. సో మనకి రిపోర్ట్ కూడా వన్ వీక్లో అయింది కాబట్టి ఆ వన్ వీక్లో నేమ్ ప్లేట్స్, ప్రిస్క్రిప్షన్ అన్నీ కూడా మార్చమన్నాం.
సిస్టమేటిక్ ఏమన్నా ఉంటే మెయిన్గా బ్లడ్ బ్యాంక్ అన్న ఏర్పాటు చేసుకోవాలి. బ్లడ్ స్టోరేజ్ అన్న పెట్టుకుంటే ఏంటంటే ఇటువంటి జరగదు.
ఫర్దర్ యాక్షన్ అంటే ఇప్పుడు కలెక్టర్ గారి
కలెక్టర్ గారు తర్వాత మేము ఎండిఆర్ రివ్యూ ఉంటుంది, అంటే మెటర్నల్ డెత్, దీని మెటర్నల్ డెత్ కింద తీసుకుంటాం. రివ్యూ తీసి గ్యాప్స్ అన్ని కూడా మనం ప్రతిదీ కూడా వీడియో రికార్డింగ్ చేసినాం. సార్ కూడా చూపించి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయని చెప్పి, గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి నెగ్లిజెన్స్ ఉంటే యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
ల్యాబ్స్ సీజ్
ల్యాబ్ని కూడా మేము సీజ్ చేస్తాం. టైం ఇచ్చినాం వాళ్ళకి. సీజ్డ్ అంటే సీల్ అనాలి, సీజ్ అనాలి.
అదే
వాళ్ళు సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసిండు, నోటీస్ చేస్తే ఆ సర్టిఫికేట్లో ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేట్స్ వేరే చూపిస్తున్నాం. వాళ్ళు వాళ్ళు ఎంతవరకు అనేది కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లో మెయిన్గా ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు ప్రైవేట్ ల్యాబ్స్ వాళ్ళు మనకి టీ హబ్ ఉన్నది. టీ హబ్ అంటే దాంట్లో అన్ని డెంగ్యూ టెస్టులు అన్నీ వస్తాయి. ప్రైవేట్ హాస్పిటల్స్లో డెంగ్యూ అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఆ రిపోర్ట్ని పాజిటివ్ వస్తేనే మనము డెంగ్యూ కనుక పాజిటివ్ రిపోర్ట్ వస్తేనే అది మన ల్యాబ్ది అది ఇవ్వాలి. ఇక్కడ N S one, N S two, I G M, I G slide టెస్టులు అవి పాజిటివ్ వచ్చినా కానీ కన్ఫర్మేషన్ టెస్ట్ టీ హబ్లో కానీ ల్యాబ్లో చేసింటే అప్పుడు డిసైడ్ చేయాలి. సో అందుకని నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది మీడియా మిత్రుల ద్వారా ఏంటంటే.
మా సంపిడిచి పెడతాడు ఇట్లా ఇట్లా మళ్ళా కట్టమన్నాడు.
విలేకరులకందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇప్పుడు చెప్పినట్టుగా పదిహేడు మే రోజున ఎస్తెరా అనే ఒక అమ్మాయి ఇక్కడికి రావడం, వారికి వైద్యం చేసేటువంటి సమయంలో ఆమె మొదటి నుంచి డాక్టర్ గారు కృష్ణవేణి డాక్టర్ గారు మొదటి నుంచి కూడా ఏమరపాటుగా చాలా నెగ్లిజెన్స్గా చూడటం, ఆమె రక్తస్థాయి ఎంత ఉన్నది, ఆమె ఫిజికల్ కండిషన్ ఎంత ఉన్నది అనేటువంటిది కూడా అది కూడా రికార్డు చేయకుండా ఇప్పుడు ఇప్పటిదాకా డిఎంఎండ్హెచ్ఓ గారు వారు చేసినటువంటి ఎంక్వైరీలో కూడా కనీస కేస్ డైరీ కూడా మెయింటైన్ చేయలేదు. ఆ పేషెంట్ కండిషన్ తెలియకుండానే అసలు అంటే నార్మల్ డెలివరీ కోసం వాళ్ళు కనీసం డ్రగ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలనేది కూడా తెలియకుండా ఆ రకంగా చేయటం వల్లనే ఆమెకు హై బ్లీడింగ్ అయితే చనిపోవడం జరిగింది. వాస్తవంగా మృత శిశువు కూడా మృత శిశువు అసలు చనిపోయి ఉందా లేదా అనేటువంటిది కూడా, ఆ కడుపులోని శిశువు ఎప్పుడు మరణించింది అనేటువంటిది కూడా క్లారిటీ లేదు డాక్టర్ గారి దగ్గర. అక్కడ ఆ మృత శిశువు యొక్క అంటే ఆ హార్ట్ బీట్ కూడా వాటిని పరిశీలించకుండా చేయడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఆ చనిపోయినటువంటి అమ్మాయి ఎవరైతే బాలింత ఉన్నారో ఆ అమ్మాయి యొక్క భర్త గారే ఇక్కడ పని చేస్తూ ఉన్నారు. కాబట్టి కావాలని ఒక దురుద్దేశపూర్వకంగా వాళ్ళు దళిత్ కమ్యూనిటీ వీళ్ళు ఏం చేస్తారులే అనేటువంటి ఒక నెగ్లిజెన్స్ కావచ్చు, తన డ్యూటీ ఆఫ్ నెగ్లిజెన్స్లో కానీ I over డ్రగ్స్లో కానీ ఇది చేయటం వల్లనే ఆమె ప్రాణాన్ని బలి తీసుకున్నారు. దానితో పాటుగానే శిశువు యొక్క ప్రాణాన్ని కూడా బలి తీసుకున్నారు. కాబట్టి ఈ వీళ్ళని బలి తీసుకున్నటువంటి దానికి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ హాస్పిటల్ యొక్క యాజమాన్యాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తే ఈ లోకల్ ఎమ్మెల్యే బాధ్యత వహించాలి, లోకల్ మినిస్టర్ బాధ్యత వహించాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ తప్పులు చేసి నెగ్లిజెన్స్ చేసి ప్రాణం తీసినటువంటి హాస్పిటల్ని కూడా కాపాడటానికి ముందుకొస్తున్నారంటే దీనికి రాష్ట్ర ప్రభుత్వం, ఈ లోకల్ ఎమ్మెల్యే, మినిస్టర్ గారు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, గౌరవ డిఎంఎండ్హెచ్ఓ గారిని వారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పేద దళిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాం, దానికి నిలబడతాం, వారికి న్యాయం జరిగేంత వరకు మేము ముందుకే పోతాం. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని వెంటనే ఈ హాస్పిటల్ మీద తక్షణ చర్యలు తీసుకొని ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం చూడాలని చెప్పి మేమంద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. సెవెంటీన్త్ రోజు seventeenth May twenty twenty four రోజు మా పిన్ని ఎస్తరా శ్రీ సా- శ్రీ సాయి కృష్ణ హాస్పిటల్ డాక్టర్ కృష్ణవేణి గారి దగ్గరికి డెలివరీ కోసం వచ్చారండి. సో డి- మేము కొన్ని నెగ్లిజెన్సీ వల్ల, మేము ఏదైతే ఆ, చూసామో, డాక్టర్ నుండి రెస్పాన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, కరెక్ట్ టైంలో ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఆ, తను చనిపోవడం జరిగింది. దానిపైన మేము district collector and D M H office గారికి పిటిషన్ అయితే పెట్టాము. సో ఈరోజు ఎంక్వైరీలో కూడా సార్ వాళ్ళు వచ్చి వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అందులో చాలా గ్యాప్స్ అండ్ ల్యాప్సెస్ ఉన్నాయి. సో అవన్నీ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి నా గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే వృద్ధులు వీళ్ళు అనొచ్చు, వీళ్ళకి సరి అయిన న్యాయం చేయాలని, ఎంత తొందర వీలైతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి ఎంక్వైరీ చేసి ప్రాపర్ రిజల్ట్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.